నేను ముఖ్యమంత్రి అడుగుతా ఉన్నా దమ్ముంటే నీ భాషలో చెప్పాలంటే మగాడివైతే మగాడివైతే ఊళ్ళల్లోకి రా సెక్యూరిటీ లేకుండా రా పోలీస్ పలగాయలను పెట్టుకొని అడ్డం పెట్టుకొని కాదు బ్యాంక్ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు వ్యవసాయ అధికారులు అడ్డం పెట్టుకొని కాదు మేము కూడా వస్తాం నువ్వు కూడా రా ఏ ఊరికి పోతావు పోదాం ఎక్కడ కూడా చారాన రుణమాఫీ కాలే ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పూర్తి కాలే రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు ఎక్కడన్నా కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలోకి వస్తే తరిమి కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు అందుకే ముఖ్యమంత్రికి చెప్పేది తప్పు పోలీసులు అది కాదు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు పాపం ముఖ్యమంత్రి మంత్రులు అధికార ఘనం మీరు ఏం చెప్తే అది చేయక తప్పదు పోలీసు తప్పు కాదు తప్పు ముఖ్యమంత్రిది పరిపాలించే సత్తాలని సన్నాసు రేవంత్ రెడ్డిది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను పోలీసులకు కాకపోతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మంచిది కాదు మా పిల్లలు ఎవరైనా ఒక సోషల్ మీడియాలో రుణమాఫీ జరగలేదు అని పోస్టు పెడితే పోలీసులు కాల్ చేస్తారు అదేవిధంగా కరెంటు పోయింది అని పోస్ట్ పెడితే విద్యుత్ శాఖ అధికారులు ఫోన్ చేస్తారు ఈ రకమైన అత్యుత్సాహం మంచిది కాదు